మిత్రులందరికీ శుభోదయం. నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నది నా రాళ్లతో చేసినటువంటి నేను కొన్ని క్రాఫ్ట్ ఐటమ్స్. అదేవిధంగా రాళ్లల్లో ఉండేటటువంటి ఆకారాన్ని బట్టి నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, నా హాబీ ప్రకృతిలో ఉన్నటువంటి వాటిని నిశితంగా పరిశీలిస్తూ ఉంటానని. ఆ క్రమంలో నేను కొన్ని రాళ్లను కలెక్ట్ చేసుకొని వాటిని నేను నా షోకేస్లో ఐటెంలా పెట్టుకున్నాను. మీరు ఫస్ట్ వన్ చూసినట్లయితే ఇది ఒక రాయి అండి. ఇలా చూడండి, అర్థమవుద్ది. దీనికి అన్ని రంధ్రాలు ఉన్నాయి. ఈ రంధ్రాలు ఉన్నటువంటి రాయిని నేను కలెక్ట్ చేసుకొని ఇది ఒక కొండలాగా ఉందని చెప్పేసి మధ్యలో ఒక రౌండ్గా ఉండేటటువంటి గుండ్రటి రాయిని సిమెంట్తో అతికించుకున్నాను. అతికించుకొని ఎట్లా చేసుకున్నానంటే దాన్ని కొండల మధ్యలో నుంచి సూర్యుడు ఉదయిస్తున్నట్లు నేను దాన్ని తయారు చేసుకున్నానండి. ఇకపోతే ఇదండి, ఈ రాయి చూస్తే కొద్దిగా మీకు అర్థం అవుద్ది, హృదయాకారంలో ఉన్నట్లు ఉంటుంది. చూడండి, ఇట్లా షేప్ వచ్చేసి హృదయ. దూరం నుంచి చూడండి ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుందో లేదో కానీ నాకైతే ఇది హృదయాకారంలో అనిపించింది. ఇటు తిప్పి చూపిస్తున్నాను చూడండి, ఇట్లా రంధ్రాలు ఉన్నాయను. ప్లస్ ఇది ఒక డిఫరెంట్ షేప్ అనిపించి నేను దీన్ని కలెక్ట్ చేసుకున్నాను. కలెక్ట్ చేసుకుని ఈ విధంగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈ రాయి వచ్చేసరికి ఇది కొద్దిగా మీకు దగ్గర నుంచి చూపిస్తే అర్థమవుద్దండి. ఇది రాయే సీతాకోక చిలుక ఆకారంలో ఉందని చెప్పేసి దీనికి మధ్యలోనేమో ఇలా వేసుకొని వింగ్స్కి ఇట్లా వేసుకున్నాను ఫ్రెండ్స్. దగ్గర నుంచి చూడండి, సీతాకోక చిలుక ఆకారంలో చూడడానికి అలా ఉందని చెప్పేసి నేను ఇలా వేసుకున్నానండి. ఈ మూడు రాళ్లను నేను ఇట్లా విండోలో ఇలా పెట్టుకున్నానండి. ఇకపోతే ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, హార్ట్ షేప్లో అసలు ఎంత అందంగా డిఫరెంట్ ఒక బోన్ లాగా ఉంది చూడటానికి. ఇది కూడా హార్ట్ షేప్లో ఉందండి. దీన్ని కూడా నేను కలెక్ట్ చేసుకున్నాను. మీకు నిజంగా ఆ షేప్ అనేది కనిపిస్తుందో చూడండి ఫ్రెండ్స్, అబ్జర్వ్ చేయండి. ఇంకోటి ఫ్రెండ్స్, ఇవి రాళ్ళకి నేను ఈ విధంగా లేడీ బగ్ పురుగులాగా, అదేవిధంగా ఇవి చూస్తే చూడండి మూడు రాళ్ళ మీద ఇట్లా ఫ్లవర్స్ లాగా వేసుకున్నాను అనమాట. ఇవేంటంటే మనం టేబుల్ మీద వెయిట్ పెట్టడానికి కూడా వాడుకోవచ్చు ఇట్లా వేసుకున్నప్పుడు. ఇంక ఇవన్నీ కూడా నా క్రాఫ్ట్స్ అండి. నేను రాళ్ళతో వాటిని ఆ విధంగా పెయింట్ వేసుకొని ఆ విధంగా మలిచాను ఫ్రెండ్స్.
మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను అన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇట్లా ఇల్లు షేప్లో వేసుకున్నాను ఫ్రెండ్స్. అంటే నేను కలెక్ట్ చేసేటప్పుడే షేప్ని పరిగణలోకి తీసుకొని నేను కలెక్ట్ చేసుకుంటాను. దీనికి ఏదైతే పెయింట్ వేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఆ విధంగా కలెక్ట్ చేసుకున్నాను. ఇంకొకటి ఇది చూడండి ఫ్రెండ్స్, అంటే నేను ఇక్కడ ఒక థీమ్ లాగా చేసుకొని, అంటే రాయి నాకెందుకో ఈ రాయి నచ్చిందండి. నేను ప్రతి దాంట్లో చెప్పాను కదా, కళాత్మక దృష్టితో ప్రతి రాయిని చూస్తానని చెప్పి. ఇది తెల్లగా ఏంటో డిఫరెంట్గా ఉందని కలెక్ట్ చేసుకున్నాను. దీన్ని ఇట్లా పెట్టుకొని అట్లా పెట్టుకున్నాను. ఇది కూడా ఇల్లులాగా పెయింట్ వేసానండి. ఇది రాయిని ఇట్లా తీసుకున్నాను. తీసుకొని ఏది వేస్తే బాగుంటుంది అనేది ఫస్ట్ కొద్దిగా ఆలోచించుకుంటాను, ఆ విధంగా పెయింట్ వేసుకున్నాను, కలెక్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. కానీ వాటిలో కొన్నిట్లో ప్రస్తుతానికి ఉపయోగంలో పెట్టుకున్నాను. అందులో ఇది చూస్తే నా కిచెన్ రూమ్లో ఇది ఇట్లా మొక్కలు పెట్టుకొని ఈ మొక్కల మధ్యలో ఈ రాయిని పెట్టుకున్నాను. కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందని. నేను ఈ విధంగా రాళ్ళు కలెక్ట్ చేస్తూ ఉన్న క్రమంలో నాకున్నటువంటి ఆ టేస్ట్ని బట్టి ఈ విధంగా కలెక్ట్ చేస్తూ ఉన్నప్పుడు ఒకసారి నేను కౌన్ బనేగా కరోడ్పతి అని లాక్డౌన్ మూమెంట్లో వీడియోస్ చూస్తున్నాను. వీడియోస్ చూస్తున్నప్పుడు నాకు ఒక పిక్చర్ చూపించి ఆ అమితాబ్ బచ్చన్ గారు ఆ కాంటెస్ట్కి అటెండ్ అయినటువంటి పర్సన్ని ఇదేంటి అని చెప్పేసి అడిగారు. ఒక పిక్చర్, ఆ పిక్చర్ని చూపించుకుంటూ అడిగితే వాళ్ళు వెంటనే నేక్ చంద్ సేన్ అని చెప్పేసి ఆన్సర్ చెప్పారు. రాక్ గార్డెనర్ అని చెప్పేసి అని అన్నారు. నాకు వెంటనే ఎందుకో ఆలోచన వచ్చింది ఫ్రెండ్స్. నేను యూట్యూబ్లో అట్లా సెర్చ్ చేస్తే నేక్ చంద్ సేన్ అని చెప్పేసి రాక్ గార్డెనర్ అని ఆయన సృష్టించినటువంటి రాక్ గార్డెన్ అది పంజాబ్ దగ్గర చండీగఢ్లో ఉందండి. ఆ రాక్ గార్డెన్ ఎంత బాగా ఆయన సృష్టించాడంటే ఉపయోగం లేనటువంటి టైల్స్ ముక్కలు, అదేవిధంగా రాళ్ళు అన్నీ ఉపయోగించి ఒక ఆర్ఎఫ్లో అంటే రిజర్వ్ ఫారెస్ట్లో ఆయన ఒక రాక్ గార్డెన్ని సృష్టించాడనమాట. ఆయన నైట్ అంతా పగలంతా జాబ్ చేసేవాడు మున్సిపాలిటీలో. నైట్ ఆయనకున్న హాబీ ప్రకారం రాళ్ళు కలెక్ట్ చేసుకొని డిఫరెంట్ షేప్స్లో ఆయన వాటిని ఒక థీమ్ లాగా ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన నాకెంతో స్ఫూర్తినిచ్చాడండి.
ఆ వీడియో చూశాక నిజంగా నాకు ఎంతో ఆశ్చర్యం అనిపించింది. అంటే ఫ్రెండ్స్, ఆయనలో అంత కళ ఉందన్నమాట. యాక్చువల్గా రిజర్వ్ ఫారెస్ట్ అంటే రక్షిత అడవి అని డిక్లేర్ అయిన భాగంలో ఇలాంటి కార్యకలాపాలన్నీ నిషిద్ధం. కానీ ఆయన ప్రతిభను గుర్తించి ఆ కళాఖండాలని ధ్వంసం చేసితే బాగుండదని చెప్పేసి అది రాక్ గార్డెన్గా ఆయనకి కేటాయించారు. ఆర్ఎఫ్లో కొద్దిగా సడలింపు ఇచ్చారనమాట. ఆయన నాకు ఎంతో నేక్ చంద్ సేను, ఆయన ఎంతో నాకు స్ఫూర్తి. మీరు కూడా ఒకసారి సెర్చ్ చేయండి ఫ్రెండ్స్ యూట్యూబ్లో ఆయన గురించి, ఆయన కళాఖండాలు చాలా కనిపిస్తాయి. నేను అంతటి దాన్ని కాదు, కానీ నాకు కూడా కొద్దిగా హాబీ ఉంది. ఆ హాబీని అలా నేను ఉపయోగించుకొని కొన్నట్లా ఏర్పాటు చేసుకున్నాను. ఇది ఫ్రెండ్స్ నా వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీక్షించినందుకు వీక్షకులందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు నమస్తే, బాయ్ ఫ్రెండ్స్.